HBN టీవీకి స్వాగతం. నేను సుమలత. ములుగు జిల్లా ఏటూరునాగారం ఏజెన్సీలలోని కొండాయి జీపీ పరిధిలోని ఐదు గ్రామాలకు ఏర్పాటు చేసిన ప్రజాపాలన గ్రామ సభలో అధికారులు వెల్లడించిన ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డు వివరాలు. గ్రామ సభ ఉదయం పది గంటల నుంచి ఐదు గంటల వరకు నిర్వహించాల్సి ఉండగా అధికారులు మాత్రం పది గంటల నుండి పన్నెండు గంటల వరకే వివరాలను వెల్లడించి సమావేశం ముగిసింది. పేర్లు రాని వారు అర్జీలు పెట్టుకోండి అని సమావేశం ముగిశారు. పన్నెండు గంటల తర్వాత వచ్చిన వారు మేము ఇప్పుడే వచ్చాము, మాకేం తెలియదు, ఎవరిని అడగాలి అని సతమతమయ్యారు. అర్హుల లిస్టులో పేర్లు రాని వారు తిరిగి అర్జీలు పెట్టుకోవాలని అధికారుల కౌంటర్ వద్దకు వెళితే అర్జీ ఫామ్లు లేవన లేవనడంతో జిరాక్స్ సెంటర్లను ఆశ్రయించి పది రూపాయలకు ఒకటి కొనుగోలు చేసి అర్జీలు పెట్టుకున్న దుస్థితి నెలకొంది. ఏజెన్సీలో ప్రజాపాలన గ్రామ సభలో.
ముగించడం జరుగుతుంది. ఇంకెవరికైనా అభ్యంతరాలు కానీ, రాని పేర్లు కానీ, కొత్తగా దరఖాస్తులు ఇవన్నీ ఉండే మన కౌంటర్లో ఇచ్చేసేయండి. కౌంటర్లో తీసుకొని మళ్ళీ మేము గ్రీవెన్స్లో కలెక్టర్ గారికి దృష్టికి తీసుకెళ్తాం.
నాలుగు బంద్ అయింది. సాయంత్రం ఎట్లుంటుంది చెప్పండి మీరు. అని పోతే అందరికీ పోవాలి, పోతే అంతా అందరికీ ఉండాలి.
చెప్పండి చెప్పండి. ఇప్పుడు ఎవరిదెవరిదైతే మీరు డౌట్లు ఉన్నాయో వాళ్ళ నెంబర్లలో
ఇప్పుడు మాది డౌట్ సార్, తీసి పెట్టుకోండి.
ఏం పేర్లు ఇద్దరి వచ్చినాయి అని నాది రాలేదంటే ఆ పేర్లు వచ్చిన వాళ్ళ భూములకు పైసలు రావు అని చదివింది. అది ఆ లిస్టు.
ఫాములా? ఫామ్ ఎంత ఎంత కమ్ముతాళ్ళు? పది రూపాయలు ఒక ఫామ్. అది గవర్నమెంట్ ఫ్రీగానే ఇవ్వాలి కదా. ఆ? పది రూపాయల కోట.
ఆధార్ కార్డు ఏడు నీ ఏడు పెట్టి నీయేనే జిరాక్స్.